గవర్నమెంట్ వైన్ షాప్ నుంచి వస్తున్నామన్నా, పదహైదు వేల మంది ఉన్నామన్నా. ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ అంటున్నారు. ఆ పాలసీ మాకు ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా కూడా పర్లేదు. కానీ ఈ పదహైదు వేల బతుకులు ఈ ఐదేళ్ళు దీని మీద ఆధారపడి బతికినామన్నా. దయచేసి ప్రైవేట్ అయినా కూడా మాకు బాధ లేదన్నా. మా గురించి మాకు పదహైదు వేల మంది ఇది ప్రైవేట్ అయినా కూడా సంతోషం. మాకు వేరే గవర్నమెంట్ సెక్టార్కి సంబంధించిన వాటిలలో ఏ వాటిలో అయినా కానీ
బండి జరుగురా అన్నా, కొంచెం బండి నిలబడుకో, బండి పైన కొంచెం గ్యాప్ అన్నా ప్లీజ్ అన్నా.
అందరూ అరిస్తే ఆయనకు వినపడుతుందా?
చన్నన్న చన్నన్న చెప్పు.
వినండి, అరవద్దండి.
చన్నన్న చన్నన్న
చెప్తున్నాడు, ఉండయ్యా, ఎందుకు అరిచేది?
చన్నన్న నెక్స్ట్ చెప్పు.
వినద్దు, చెప్తున్నాం కదా.
చన్నన్న
ఆయనకి నీ పేరు వినిపిస్తుంది, నువ్వు అరిచేది వినిపిస్తుంది. చరణ్ చరణ్ చెప్తాడు, ఉండండి. అందరికీ అన్ని బతికిలే, అందరికీ అరవద్దు.
చన్నన్న మాట చెప్పు నన్ను.
అన్నా, మేము గవర్నమెంట్ వైన్ షాప్ నుంచి వస్తున్నామన్నా. పదిహేను వేల మంది ఉన్నామన్నా. ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ అంటున్నారు. ఆ పాలసీ మాకు ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా కూడా పర్లేదు. కానీ ఈ పదహైదు వేల బతుకులు ఈ ఐదేళ్ళు దీని మీద ఆధారపడి వచ్చినామన్నా. దయచేసి ఇప్పుడు కొత్త policy announce చేస్తామంటున్నారు.
Five five and half five
అది ప్రైవేట్ అయినా కూడా మాకు బాధ లేదన్నా. మా గురించి మా బతుకులు పదహైదు వేల మంది కుటుంబాలన్నా.
మా పెళ్ళాం బిడ్డ మొత్తం దీని మీదే బతుకున్నామన్నా.
దయచేసి మాకు మాకు ఇది ప్రైవేట్ అయినా కూడా సంతోషమేనా. మాకు వేరే గవర్నమెంట్ సెక్టర్ కి సంబంధించిన వాటిలలో ఏ వాటిలో అయినా కానీ అవుట్ సోర్సింగ్ అయినా కాంట్రాక్ట్ బేసిక్ అయినా మాకు జాబ్లు వస్తే చాలన్నా. దయచేసి ఇరవై ఏడో జరుగు ఇరవై ఏడో తేదీ జరగబోయే కేబినెట్ లో మా గురించి ఒక్కసారి పదహైదు వేల మంది బతుకులన్నా, ప్లీజ్ అన్నా.
ఆ, మేము రోడ్డు మీద పడిపోతామన్నా ఈ జాబులు లేకపోతే కంపల్సరీగా రోడ్డు మీద పడిపోతామన్నా మా పిల్లకాయలు మేమంతా కంపల్సరీ నా చూడన్నా.
అన్నా, thank you అన్నా.
అవునన్నా.